హాయ్ అండి, అందరికీ నమస్తే. కథలోకి వెళ్ళబోయే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆటో ఆగింది. చైతన్య బ్రీఫ్ కేస్తో ఆటోలోంచి దిగాడు. అతని మొహంలో అలసట, విషాదం గూడు కట్టుకున్నట్టుగా ఉంది. అతని కళ్ళు దేనికోసమో అన్వేషిస్తున్నట్టు చంచలంగా కదులుతున్నాయి. అతని వెనకాలే మధు కూడా ఆటో నుంచి దిగి జేబులోంచి పరస్ తీసి మీటర్ చూసి డబ్బులిచ్చాడు. దిగిన చోటే నిలబడి అయోమయంగా దిక్కులు చూస్తున్న చైతన్య భుజం మీద చేయి వేశాడు. చైతన్య మధువైపు చూశాడు. కాంతి విహీనంగా ఉన్న ఆ కలలో ఎన్నెన్నో భావాలు, మరెన్నో ప్రశ్నలు. లోపలికి పదా చైతన్య, మృదుగా అన్నాడు మధు. చైతన్యరహితంగా లోపలికి నడిచాడు. హాలంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దంలో దైన్యం ఉంది. ఆ దైన్యంలో ఆవేదన ఉంది. గోడకి వేలాడుతున్న వెంకటేశ్వర స్వామి నిలువెత్తుపటానికి కొంచెం ఎడంగా మరో ఫోటో. ఆ ఫోటోకి వేలాడుతున్న గులాబీల దండ సగం వెలుగుతూ బూడిద రాలుతున్న అగరబత్తీలు ఆ పరిమళ ఎలానో ఉంది. ఆ విషాదం తనది కాదు అన్నట్టుగా గర్వంగా నవ్వుతుంది దమయంతి. చైతన్య గుండె ముక్కలు ముక్కలుగా విరిగిపోతున్న భావన, లోపల నుంచి సన్నగా వెక్కిల శబ్దం. కవిత వచ్చి నాలుగు రోజులైంది. ఓ క్షణం మౌనం తర్వాత అడిగాడు చైతన్య. అప్పుడు అమ్మ దగ్గరే ఉందా? ఆఖరి శ్వాస తీసుకున్న మరుక్షణం వచ్చింది. చైతన్య బరువుగా అడుగులేస్తూ బెడ్రూమ్ సమీపించాడు. మంచం మీద నిశ్చలంగా పడుకుని సీలింగ్ కేసు చూస్తున్నాడు శ్రీధరమూర్తి. గుమ్మం దాటి లోపలికి అడుగుపెట్టిన చైతన్య కంఠం పెగిల్చుకుని పిలిచాడు, నాన్న. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత ఆయన కళ్ళు విప్పి చైతన్యం చూశాడు. గాజు గోళలా ఉన్న ఆ కళ్ళలో జీవం లేదు. చైతన్య ఆయన సమీపించి మంచం మీద చివరికి కూర్చొని ఆయన తల మీద చేయి వేశాడు. అతని గుండె బరువుగా అనిపిస్తుంది. సరిగ్గా రెండేళ్ల క్రితం కళ్ళ నిండా నీళ్లతో అన్నది దమయంతి. జాగ్రత్తగా వెళ్ళు నాన్న. మధ్య మధ్యలో ఉత్తరాలు రాస్తూ ఉండు, బద్దకించకు. ఒకవేళ ఈ మధ్యలో మాకేదైనా అయితే చివరి క్షణానికైనా ఓసారి వచ్చి వెళ్ళు. కొంచెం చిరాకు, మరికొంత అనునయం జోడించి అన్నాడు చైతన్య. ఏంటమ్మా ఇది, సెంటిమెంట్స్తో మమ్మల్ని కట్టేస్తే ఎలా? మీ ఆప్యాయత, అనురాగం మా భవిష్యత్తుకు ఆటంకం కాకూడదమ్మా. దీవించి పంపు. దీవిస్తాన్రా, కానీ తలని కదా నిన్ను విడిచి ఉండలేని వేదన, నువ్వెంతో వృద్ధిలోకి వస్తున్నావన్న ఆనందం రెండూ కలిసి కన్నీళ్ళు వస్తున్నాయి. కళ్ళు తుడుచుకుని తల మీద చెయ్యి వేసి దీవించింది. ఆవిడ అనుభూతులను మనం కంట్రోల్ చేయలేం కదా అన్నాడు శ్రీధరమూర్తి.
చైతన్య గుండెలు చీల్చుకుంటూ వచ్చింది ఓ నిట్టూర్పు. చైతన్య, వెళ్ళు, వెళ్ళి స్నానం చేసిరా, ప్రయాణపు పడలేక తీరుతుంది. ఆ విషాదభరిత వాతావరణం తట్టుకుని మధు మృదువుగా అన్నాడు. చైతన్య మంచం మీద నుంచి లేచి హాల్లోకి నడిచాడు. అన్నయ్య, కవిత ఉప్పొంగుతున్న కన్నీటి సంద్రంలా వచ్చి అతన్ని అల్లుకుపోయింది. ఊరుకో కవిత, we are helpless. కవిత ఊరుకోలేదు. అలా వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. కవిత, ఏంటిది, ఇలా రా. మధు ఆమెను భుజాలు పట్టి చైతన్య నుంచి విడదీశాడు. చిన్నపిల్లవా, వెళ్ళు వెళ్ళు, మొహం కడుక్కునరా. అటు చూడు, మాలి ఎలా చూస్తుందో, బిక్క చచ్చిపోయి. చైతన్య తల తిప్పి చూశాడు. గుమ్మంలో నుంచుని వేలగా చూస్తుంది మూడు సంవత్సరాల పాప. మధు వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. గుర్తుపట్టలేదా మాలియా? ఇలారా, బాబాయికి నమస్తే చెప్పు, నవ్వుతూ పిలిచాడు మధు. మాలి నేను వెళ్ళేటప్పటికీ ఏడాది పాప పెద్దదైందిరా పిలిచాడు చైతన్య. మాలియా అడుగులు అడుగు వేసుకుంటూ వచ్చింది. చైతన్య ఆ పాపనెత్తుకుని స్కూల్కి వెళ్తున్నావా అడిగాడు. వెళ్తున్నా ముద్దుగా చెప్పింది. గుడ్. కిందికి దించేసి బాత్రూం వైపు వెళ్ళాడు. అత్త దగ్గరికి వెళ్ళు. మాల్యా చేయి పట్టుకుని కవిత దగ్గర తీసుకొచ్చాడు మధు. అత్త దా. కవిత చీరచెంగు పట్టి లాగింది మాల్యా. నీకు రెండేళ్ల నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నా కదా, ఓసారి వచ్చి వెళ్ళమని. పనులు, చదువులు, పరీక్షలంటూ దాటేశావు. గడిచిన కాలం వెనక్కి రాదు. చైతన్య కావ్య కొంచెం నిరసనగా అంది. కావ్య మందలింపుగా పిలిచాడు మధు. ఒక్కలన్నా నన్ను తిట్టుకోవడానికి ముందుగా వచ్చారు. నన్ను తిట్టాలి, హింసించాలి. అప్పుడైనా రెండు కన్నీటి చుక్కలు నా కళ్ళ నుంచి రాలుతాయి. ఎందుకో తెలియటం లేదు, కన్నీరే రావటం లేదు. ఈ గుండె బరువు తగ్గటం లేదు. చైతన్య కుమిలిపోతున్నాడు. కన్నీళ్లు కళ్ళలో ఉండవు చైతన్య, అవి గుండెల్లో ఉంటాయి. మంచులా గడ్డకట్టుకుని ఉంటాయి. మనసు పొరల్ని వెచ్చగా తాకే అనుభూతి ఉన్నప్పుడే అవి కరిగి నీరే స్రవిస్తాయి. కళ్ళ నిండా చైతన్య దెబ్బతిన్నట్టుగా చూశాడు. అంటే నాకేం అనుభూతి లేవంటావా కావ్య? అమ్మ మరణం నాలో ఏ దుఃఖాన్ని బాధని కలిగించలేదంటావా? చైతన్య కావ్య కోపం మీద అంటుంది, పట్టించుకోకు. కావ్య పంచూసుకో, మధు కొంచెం కోపంగా అన్నాడు. కావ్య విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె అన్న మాటలు చైతన్య గుండెల్లో చూలాల్లా తగిలాయి. కవిత వరద గోదాల్లా ఉంది. ఏడ్చి ఏడ్చి కళ్ళుప్పాయి. మొహమంతా విషాదం మూర్తీభవించినట్టుంది. కానీ తన కళ్ళ నుండి ఒక్క చుక్కైనా రాలేదేం? తన మనసు అనుభూతికి అతీతమైపోయిందా? లేక తనలో కన్నీళ్ళు ఇంకిపోయాయా? రెండు రోజులు అలా భారంగా విషాదంగా గడిచిపోయాయి.
ఆ రోజుకి దమయంతి చనిపోయే ఆ రోజులు శ్రీధరమూర్తి చైతన్యతో అసలు మాట్లాడలేదు. కవిత ఏడుస్తూనే ఉంది. తలుచుకొని తలుచుకుని మధు ఒక్కడే కొంచెం ఆప్యాయంగా మాట్లాడుతున్నాడు. మాలే లేకపోయుంటే ఆ ఇంట్లో శ్మశాన నిశ్శబ్దం ఆవరించి ఉండేది. చైతన్య హాల్లో సోఫాలో కూర్చునున్నాడు. కవిత అక్కడే కింద కూర్చుని తల పైకెత్తి దమయంతి ఫోటో వైపు చూస్తుంది. కావ్య వెలిగించిన దీపం దమయంతి ఆత్మజ్యోతిలా ప్రకాశిస్తుంది. మధు మాలనొల్లో కూర్చోబెట్టుకుని పలక మీద అక్షరాలు దిద్దిస్తున్నాడు. శ్రీధరమూర్తి బెడ్రూంలో మంచం మీద పడుకునున్నాడు. చైతన్య కవితను చూసి అడిగాడు, బావగా రాలేదేం? కవిత తల తిప్పి చూసింది. ఆ ఒక్కరోజు వచ్చి వెళ్ళారన్నయ్య, మళ్ళీ పదవ రోజు వస్తానన్నారు. ఆ రోజు వచ్చి తీసుకెళ్తానన్నారా? కాదన్నయ్య, కర్మకాండ జరిపించేటప్పుడు ఉండాలిగా. ఆయన కూడా కర్మకాండ అంటే ఆ ఆచారాలంతా పాటించాలా? అయోమయంగా చూశాడు చైతన్య. మధు తలెత్తి చూశాడు. ఆచారాలు సాంప్రదాయాలు కొన్ని సందర్భాల్లో పాటించక తప్ప చైతన్య. చైతన్య ఇష్టంగా చూశాడు. నాకెందుకు అలాంటివన్నీ ఇష్టం లేదు మధు. ఈ శాస్త్రాల మీద నాకు నమ్మకం లేదు. నీ నమ్మకాలతో పనిలే చైతన్య. మనది భారతదేశం. కొన్ని సాంప్రదాయాలు మనకున్నాయి. వాటిని అనుసరించాల్సిన బాధ్యత మనకుంది. కావ్య ఎప్పుడు వినదు మధు పక్కగా కూర్చుంటూ అన్నది. కానీ కావ్య, ఈ ఆచారాలు శాస్త్రాలు మూఢనమ్మకాలు చైతన్య, నీలో నీ సిద్ధాంతాల పట్ల నమ్మకం కన్నా అది ఎలాగైనా అమలు పరచాలన్న మొండితనం కనిపిస్తుంది. ఆ మొండితనంతోటే మీ అమ్మగారు తన అయిష్టాన్ని కన్నీటి రూపంలో వ్యక్తం చేస్తే సెంటిమెంట్ అంటూ కొట్టిపారేసి ఇండియా వదిలి వెళ్ళిపోయావు. అక్కడేవో గనులున్నాయి. అవన్నీ తవ్వి ఆ బంగారం వజ్రాలు సంపాదించి ఓ రాత్రిలో కోటీశ్వరునై పోవాలనుకున్నావు. మరి ఎంత సంపాదించావో? హేళనగా అడిగింది కావ్య. కావ్య, ఎందుకలా వచ్చిన దగ్గర నుంచి వాణ్ణి అలా నీ మాటలతో చిత్రహింస పెడతావు? సారీ చైతన్య, కావ్య ఆవేశంతో ఏదో అంటుంది, పట్టించుకోకు. నిన్ననే అధికారం హక్కు తనకేమున్నాయి? మధు క్షమాపణగా అన్నాడు. మధు బాధగా చూశాడు. చైతన్య, నేను అన్నానా? నువ్వు కావ్య పరాయవలని నేనే కాదు ఈ ఇంట్లో ఎవ్వరూ భావించలేదు. ఇంకా మాట్లాడితే ఇప్పుడు నేనే పరాయివాణ్ణి, నువ్వే సొంత కొడుకువి. చైతన్య ప్లీజ్, అలాంటి మాటలు అనకు. అనాథనైనా నన్ను చేరదీసి కన్నతల్లిలా ఆదరించి నన్ను ఇంత వాణి చేసిన అమ్మ రుణం ఆవిడికి తలకొరివి పెట్టి తీర్చుకున్నాను తీర్చుకున్నాను అనుకుంటున్నాను. భగవంతు నాకు ఈ అవకాశం ఇవ్వటం నా అదృష్టంగా భావిస్తున్నాను. చైతన్య మనసు కలుక్కుమంది. నేను మాత్రం ఆవిడ రుణం తీర్చుకునే అవకాశం ఇంకెన్నటికీ పొందలేను. నిజానికి నేను సంపాదించాలనుకున్నది అమ్మ కోసం, నాన్న కోసం. చిన్నప్పటి నుంచి నాన్న సంపాదన, ఈ ఇంటి ఆర్థిక పరిస్థితి కల్లారా చూశాను కనుక ఇంకెప్పుడు అలాంటి బాధలు అమ్మ నాన్న కానీ నేను కానీ పడకూడదనుకున్నాను.
వాళ్ళని సుఖపెట్టాలని, కాళ్ళలో తిప్పాలని తహతహలాడాను. కొంత విరామం తర్వాత మధు చైతన్య వైపు తిరిగి కొంచెం అనునయంగా అన్నాడు. చైతన్య, మనకి నమ్మకాలున్నాయా లేదా అనేది ఇక్కడ అప్రస్తుతం. అమ్మకి ఆచార పట్ల నమ్మకం, గౌరవం ఉన్నాయి. ఆవిడ నమ్మకాన్ని గౌరవించాల్సిన బాధ్యత నీకుంది. ఆవిడ మీద నీకేదైనా అభిమానం మిగిలి ఉంటే నీకిష్టం ఉన్నా లేకపోయినా నువ్వు ఈ కర్మకాండ జరిపించాలి. అమ్మ మీద నాకు ప్రేమ, అభిమానాలున్నాయని రుజువు చేసుకోవాలంటే ఇదేనా మార్గం? ప్రస్తుతం నీకున్న అవకాశం ఇదేరా. అమ్మ అనాథ కాదు కదా. ఆవిడ పేరుకు తెంచుకుని పుట్టిన పిల్లలు మీరిద్దరూ ఉండి కూడా ఆవిడ అనారోగ్యంతో మంచంలో పడి చూసే దిక్కులేక, చేసే దిక్కులేక కుమిలి కుమిలి ఏడ్చింది. కవిత ఆ మాటలకి మోకాళ్ళు తలదాచుకుని వెక్కి వెక్కి ఏడటం ప్రారంభించింది. నేను డబ్బు పంపాను కదరా, చైతన్య అన్నాడు. నువ్వు పంపిన వేల రూపాయల్లో ఒక్క రూపాయి కూడా ఆవిడకి సేవ చేసేందుకు మనిషిని బాధ పంచుకోవడానికి తోడుని ప్రసాదించలేకపోయింది. ఒక్క రూపాయి కూడా క్షీణించిపోయిన ఆవిడకి ఆరోగ్యాన్ని ఇవ్వలేకపోయింది. వృద్ధుడైన ఆయన అమ్మతో పాటు అలా కుళ్ళి కుళ్ళి ఏడ్చాడు. నేను కావ్య ఉన్నాం కాబట్టి కొంతన్నా ఆవిడకి సేవ చేయగలిగాం. ఆవిడ నాకు అందించిన ఆప్యాయత, అనురాగాలకు కృతజ్ఞతగా నీ ఆబ్సెన్స్లో నేను ఆవిడకి సేవ చేయటం నా బాధ్యతగా నా బాధ్యతగా భావించాను. ఆ బాధ్యత నా మేరకు నేను సక్రమంగా నెరవేర్చాననే నా విశ్వాసం. ఇక మిగిలింది నీ బాధ్యత. కనీసం ఈ సంగతి ఇప్పటికైనా గుర్తించు. చివరి వాక్యాన్ని కొంచెం కటుగా పలికాడు మధు. మధు, నువ్వు చెప్పేదంతా నిజం కావచ్చు, కానీ చైతన్య, శ్రీధర్మూర్తి ఎప్పుడు వచ్చాడో ఆవేశంగా కొంచెం గట్టిగా పిలిచాడు. అతన్ని చూసి మధు లేచాడు. కూర్చో మధు, అతన్ని వారించి ఆయన ఓ సోఫాలో కూర్చున్నాడు. చైతన్య, తద్దినాలు కర్మకాండలు ఏ దేశంలోనూ లేకపోవచ్చు, కానీ నువ్వు చూసిన దేశాల్లో పరిశీలించిన సంస్కృతుల్లో తల్లి, తండ్రి, చెల్లి, పోనీ ఎవరో బంధువైనా చనిపోతే ఏ చిత్తకుప్పలనో కాలువలోనో విసిరటం చూసావా? నాన్న, చైతన్యతో చెప్పపోయాడు. కొందరు ఎలక్ట్రికల్ క్రిమినేషన్ చేస్తారు, ఇంకా కొందరు మమ్మీలో భద్రపరుస్తారని విన్నాను. ఇలా ఎవరి సంస్కృతి సాంప్రదాయాల్ని అనుసరించి వారు అమలుపరుస్తారు. అంతా అయ్యాక వారెవరి దైవాల ముందు ప్రార్థన చేస్తారు. ఎందుకో తెలుసా? చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలని. ఎవరి మతానుసారం వారు సాంప్రదాయాలను పాటిస్తున్నప్పుడు హిందూ మతం మాత్రం ఇవి మూఢనమ్మకాన్ని తోసివేయటం సముచితంగా ఉందా?
మనం అంతేరా, ఈ సంస్కృతి సాంప్రదాయం ఎవరి కాలాన్ని డబ్బుని దుర్వ్యయం చేయడానికి ఉద్దేశింపబడలేదు. మనిషికి మనిషి ఉన్న అనుబంధానికి గుర్తుగా, మానవ సంబంధాలకి సాక్ష్యంగా కొన్ని పద్ధతులను ఆచరించమన్నారు. పోనీరా, నీకు నమ్మకం లేకపోతే నీ సమయాన్ని వృధా చేయకు. నా భార్య ఓ అనాథలా మరణించిందన్న బాధ నాకు లేకుండా పెంచిన మమకారానికి కృతజ్ఞతగా ఈ మధు తనకి తలకొరి పెట్టి మా మనసులకి శాంతిచ్చాడు. వీడే మిగతా కార్యక్రమాలు పూర్తి చేస్తాడు. చైతన్య బాధగా అన్నాడు. క్షమించు నాన్న, నా సమయం వృధా అవుతుందని కాదు. ఇలాంటి వాణ్ణి సెంటిమెంట్స్ అని భారతదేశమే సెంటిమెంట్స్ దేశంరా. ఈ సెంటిమెంట్స్ ఉండబట్టే నేను ఆవిడ్ని ఎంత నిర్లక్ష్యం చేసినా, ఎంతగా తిట్టినా అన్నీ సహనంతో భరించి నాకు ఈనాటికి నాదంటూ ఓ ఇంటిని, జీవితాన్నిచ్చింది. ఈ సెంటిమెంట్స్ తోటే తన కడుపు మార్చుకుంది. తన కోరికలను చంపుకొని నిన్ను నీ చెల్లెల్ని కడుపులో పెట్టుకుని కాపాడింది. నిన్ను ఇంజనీర్ చేసింది. నీ చెల్లికి అందమైన భవిష్యత్తునిచ్చింది. ఈ సెంటిమెంట్స్ తోటే అనాథగా తన పంచన చేరిన మధుని కన్న కొడుకులా ఆదరించి విద్యావంతుని చేసింది. ఈ సెంటిమెంట్స్తోనే నువ్వు ఆవిడ్ని వృద్ధాప్యంలో వదిలేసి దూరదేశానికి వెళ్తుంటే గుండెల్లో జలపాతం దాచుకుని చిరునవ్వుతో సాగనంపింది. చైతన్య, నేను తండ్రిగా సంపాదించి మీ పోషణార్థం అంటూ ఆవిడ చేతిలో పెట్టిన డబ్బుతో ఆవిడ తన సుఖాన్ని కొనుక్కుని ఉంటే ఈనాడు నువ్వు ఇలా నిలబడి ఉండేవాడి కాదురా. నీ ఉన్నతి ఆవిడ త్యాగం చేసిన సుఖాల్లో ఉందిరా. అలాంటి త్యాగం ఆవిడ చేయటానికి భారతదేశంలో సెంటిమెంట్స్ ఆధారంగా నిలబడిన ఈ దేశంలో స్త్రీగా పుట్టడమే. ఆయన కంఠం వణికింది. మధు కంగారుగా అన్నాడు, బాబాయ్ ఆవేశపడద్దు. ఆయన పేలవంగా నవ్వాడు. భయపడకు మధు, నాకేమీ అవ్వదు. నేను శిలని. అందుకే ఈ ప్రాణానికి ప్రాణమైన తన ఆయుష్ కూడా నాకు పోసి నా దమయంతి వెళ్ళిపోయినా ఇంకా నేను బ్రతికే ఉన్నాను. కవిత ఏడుస్తూనే ఉంది. కుమిలి కుమిలి లోపల నుంచి కావ్య వెక్కిలి వినిపిస్తున్నాయి. శ్రీధరమూర్తి మళ్ళీ అన్నాడు, చైతన్య, మూఢాచారాలు వేరు, అవి పాటించమని నిన్ను నేను అడగటం లేదు. సెంటిమెంట్స్ వేరు, మూఢనమ్మకాలు వేరు. నువ్వు ఈ మూడు రోజులు జరపవలసిన తతంగం జరిపినంత మాత్రాన మీ అమ్మకి సద్గతులు ప్రాప్తించవని, ఆత్మ శాంతించదని నేను భయపడటం లేదు. ఈ ఇంటితో మనందరితో శాశ్వతంగా రుణం తీర్చుకుని అనుబంధాలు తెంచుకుని వెళ్ళిపోయిన ఆ దేవతకి ఆఖరి వేడుకలు ఘనంగా ఇవ్వమని వేడుకుంటున్నాను. అర్థం లేనిదో అర్థం ఉన్నవో మన శాస్త్రాలు ఈ ఆచారాలన్నీ కన్నకొడుకే చేయాలని శాసిస్తున్నాయి.
ఆ శాసనాన్ని ధిక్కరించగల శక్తి నాకు ఇప్పుడు లేదు. అందుకే నిన్ను ప్రాధేయపడుతున్నాను. ఆయన కంఠం మళ్ళీ వణికింది. తూలుతూ లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. మధు, కవిత కూడా చేతిలో మొహం దాచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విసురుగా వీచిన గాలికి ఎండిపోయిన కొబ్బరి మట్టొకటి కింద పడినట్టుగా టపీమని శబ్దమైంది. లోపల నుంచి చిన్నారి మాలియ లేత స్వరం వినిపిస్తుంది. India is my country, I love my country. అప్పుడు రాలిందో కన్నీటి చుక్క చైతన్య కళ్ళ నుంచి. మరి ఇదండి రోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం.